चाय वाला इस लोकतंत्र के अंदर एक वोट के अधिकार से सीधा चाय वाले से प्रधानमंत्री बन जाता है, उस वोटर आईडी कार्ड की कोई अहमियत नहीं। क्या बात करते हो आप? मेरी तरफ उंगली ना करें, मेरी तरफ उंगली ना करें। सारे प्रिविलेज का मामला है कि जिस पहचान पत्र की बदौलत एक तड़ीपार व्यक्ति इस देश का गृह मंत्री बन जाता है।
క్లిప్పింగ్ చూశారు కదా, ఆమె పేరు రాఖీ బిర్లా అని ఎంపీ ఆమె. మన పార్లమెంట్లో బీహార్లో ఓటర్ కార్డుల విషయంలో ఈ మధ్య ఎలక్షన్ కమిషన్ చాలా తిరకాసులు పెడుతున్నది. అంటే ఎలా ఓటర్ కార్డులో నమోదు చేసుకోవాలంటే ఆధార్ కార్డు చెల్లదు, అది చెల్లదు, ఇది చెల్లదు అని వాళ్ళను సతాయిస్తున్నారు. సో దాని మీద మాట్లాడుతూ ఆ అమ్మాయి ఏం చెప్పిందో విన్నారు కదా. ఏం చెప్తుంది అంటే, మన దేశంలో ఒక చాయ్ వాలా ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, మన దేశంలో అక్షరం రాని వాళ్ళు హోమ్ మినిస్టర్ కావచ్చు అని అనింది. వాళ్ళు పార్లమెంట్లో వాళ్ళు దాన్ని అపోజ్ చేశారు. కానీ ఆమె చెప్పిన దాంట్లో ఒక సత్యం ఉంది. మన దేశంలో ఎవరైనా ఏ పదవైనా అలంకరించవచ్చు. ఆమె ఇండైరెక్ట్గా అమిత్ షా గురించి మాట్లాడినట్టు ఉంది, వాళ్ళు అందుకే దాన్ని వారించిండ్రు. కానీ అది సత్యం కాదు. మన దేశంలో రాజ్యాంగం ఏం చెప్తుందంటే, ఏ పదవికైనా రాజ్యాంగ పదవులకు చదువు రావాల్సిన అవసరం లేదని ఉంది. అంతేగాని నువ్వు ఇంత డిగ్రీ చదివితేనే ప్రైమ్ మినిస్టర్ కావాలా, బీటెక్ ఇంజనీరింగ్ చేస్తేనే ఇది కావాలా, అట్లా చదువును బట్టి పదవులు ఉండవు. పదవులు రావాలి, ఎమ్మెల్యే ఎంపీ గెలవాలి అంటే ప్రజాదరణ ఉండాలి, ప్రజలలో అతన్ని ఓట్లేసి ఎన్నుకోవాలి తప్ప చదువును బట్టి వాళ్ళు ప్రైమ్ మినిస్టరో చీఫ్ మినిస్టరో కారు. అంటే మన దేశం రాజ్యాంగం అటువంటి హక్కులు కల్పిస్తుంది. అట్లని చెప్పి మేధావులంతా అట్లయితే ఇంకా చదువుకున్న వాళ్ళే కావాలి అంటే మేధావులందరూ చదువుకున్న ప్రొఫెసర్లు అందరూ కూడా మినిస్టర్లు ఏదో అయ్యి కూర్చునేవాళ్ళు. అది దానికి మన రాజ్యాంగం ఒప్పుకోదు కదా. మన రాజ్యాంగం ప్రకారంగా ఓట్లు వేసి ఎన్నుకున్న వాళ్ళే, ఓట్లు అంటే ప్రజాక్షేత్రంలో గెలిచిన వాళ్ళు మాత్రమే ఎమ్మెల్యేలు మినిస్టర్లుగా వస్తారు. దానికి చదువుతో సంబంధం ఉండదు. కానీ ఆ అమ్మాయి ఆమె మాట్లాడిన తీరు నాకు బాగా నచ్చింది, అందుకే ఈ వీడియో చేశాను.